రైతన్నలకు కేంద్రం బిగ్ అలర్ట్. ఇవాల్టి నుంచి గుర్తింపు కార్డులు ఇచ్చేందుకు ప్రత్యేక ప్రోగ్రాం ప్రారంభించనుంది కేంద్ర సర్కార్. కేంద్ర సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ఖచ్చితంగా ఈ గుర్తింపు కార్డులు ఉండాలని చెబుతున్నారు. ఆధార్ కార్డు తరహాలోనే ఈ గుర్తింపు కార్డులు ఇవ్వనుందట కేంద్ర సర్కార్. పదకొండు అంకెలతో ఈ గుర్తింపు కార్డులు కేటాయించబోతుంది మోదీ ప్రభుత్వం. వ్యవసాయ పాస్బుక్ ఉన్న ప్రతి రైతు దీన్ని అప్లై చేసుకోవాలి. ఈ కార్యక్రమం పేరే farmer registry project. ఇది ఇవాల్టి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభం కానుంది. ఇక ఈ గుర్తింపు కార్డుల కోసం అప్లై చేసుకునేందుకు నేరుగా వ్యవసాయ శాఖ కార్యాలయాలకు వెళ్లాల్సి ఉంటుంది. దీనికోసం వ్యవసాయ పాస్బుక్తో పాటు ఆధార్ కార్డు తప్పనిసరి. అతి త్వరలోనే మీ సేవా కేంద్రాల్లో కూడా ఈ కార్యక్రమానికి అప్లై చేసుకోవచ్చు. ఆ దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. మొదట వ్యవసాయ శాఖ కార్యాలయాలలో ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. ప్రధాని narendra modi ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ లాంటి పథకాలు రావాలంటే ఈ గుర్తింపు కార్డులు ఉండాలని చెబుతున్నారు. ఈ గుర్తింపు కార్డుల ద్వారా నకిలీ రైతులను గుర్తించవచ్చని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకే కేంద్రం ఈ కొత్త కార్యక్రమాన్ని చేపట్టినట్లు సమాచారం. అయితే ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో అమలయ్యే పథకాలకు ఇలాంటి సంబంధం లేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పష్టం చేసింది.